ఆదివాసీ జిల్లా ఇన్‌చార్జ్ మంత్రి మార్పుపై ప్రభుత్వం ఇంకోసారి ఆలోచన చేయాలి మంత్రి మార్పుపై ప్రభుత్వం ఆలోచన చేయాలి జై ఆదివాసీ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ము మంత్రిగా ఉంచాలి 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 గారిని ఉమ్మడి ఇన్‌చార్జ్ మంత్రిగా ఉంచాలి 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 జై జై ఆదివాసీ ಆದಿವಾಸಿಲ ಅಭಿವೃದ್ಧಿ ಅಡ್ಡುಕೋವ ಆದಿ ಅಭಿವೃದ್ಧಿ ಅಡ್ಡುಕೋವದ್ದು ಜೈ ಆಧಿವಾಸಿ ಆಸಿ ಐಕ್ಯತಾ ಆಕ್ಯತಾ ವರದಿತ್ವೇದಿಲ್ಲ ನಾಯಕತ್ವ ಜೈ ಆದಿವಾಸಿ ప్రభుత్వం సీతక్కను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంత్రిగా ఉంచాలి ప్రభుత్వం సీతక్క గారిని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంత్రిగా ఉంచాలి జై ఆదివాసి ఆదిలాబాద్ జిల్లా ఇన్చార్జి మంత్రిగా సీతక్క ఉంచాలి ఆదిలాబాద్ జిల్లా ఇన్చార్జి మంత్రిగా ఉంచాలి జై ఆదివాసి జై ఆదివాసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు ఏదైతే మొన్న మంత్రి వర్గాన్ని మంత్రులను చేర్పులు మార్పులు చేయడం అనేది జరిగిందో అది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి విషయంలో ఎవరైతే అడవి బిడ్డ ఆడబిడ్డ ఉన్నారో ధనసరి సీతక్క అనుసయ్య గారిని ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా కొనసాగించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే వల్ల ఆడబిడ్డ అడవి బిడ్డ ఆదివాసీల ఆశాజ్యూత అయినటువంటి ధనసరి సీతక్క ఆర్యస్ గారు దాదాపు చాలా సంవత్సరాల నుండి కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలతోటి ఆదివాసీలతోటి ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు హక్కులు చట్టాలుతో పాటు బడుగు బలహీన వర్గాల అభినీతి కోసం అరిని ఆశలు కృషి చేస్తూ అన్ని వర్గాల మన్నాలను పొందుతూ వల్ల ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధికి అంతో ఇంతో కృషి చేస్తున్నటువంటి సందర్భంలో ఈ రకంగా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రిని తొలగించి వేరే జిల్లాకి ఇవ్వడం చాలా ఆదివాసీలను బాధించినటువంటి విషయం కాబట్టి అందరికీ ఇవల్ల సీతక్క గారు ఒక ఆదివాసీగా కాకుండా అన్ని వర్గాల ప్రజలకు ఇవాళ న్యాయం చేస్తూ అన్ని వర్గాల ప్రేమ ఆప్యాయతలను పొందుతూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఇవాళ సీతక్క గారిని ఈ రకంగా నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా మంత్రిగా వేయడం చాలా బాధాకరం కాబట్టి